Welcome back to Rangolisbook. Jai Mahaveer Hanuman episode number 17. ఈ భాగం పేరు సూర్యుడిని భయపెట్టిన ఆంజనేయుడు. ఆంజనేయుడు ఉదయాన్నే బయటకు అడుగుపెట్టగానే తనకు ఆకలి వేసి అటు ఇటు చూశాడు. ఎప్పుడైతే ఆంజనేయుడు ఎర్రని ప్రకాశవంతమైన సూర్యుడిని చూశాడో అది బాగా పండిన ఎర్రని మామిడి పండు అని భ్రమపడ్డాడు. ఆ పండును అందుకోవడానికి పర్వతం పైకి ఎక్కి దూకాడు. అప్పుడు వాయుదేవుడు ఆంజనేయుడికి సహాయంగా ఇంకా పైకి వెళ్ళడానికి సహాయం చేశాడు. కొంత సమయానికి ఆంజనేయుడు స్వయంగా ఎగరడం ప్రారంభించాడు. క్రమక్రమంగా తన వేగాన్ని పెంచుతూ సూర్యుని వైపు ప్రయాణించాడు. ఆ దృశ్యం చూడగానే సూర్యునికి భయం మొదలైంది. ఏదో చిన్నపాటి మతి తప్పిన వృషభం తన వైపు దూసుకు వస్తోంది అని అనుకున్నాడు. వాయుదేవుడు ఆ సన్నివేశం చూస్తూ చాలా గర్వపడ్డాడు. ఎందుకంటే తన చిన్ని ఆంజనేయుడు సూర్యుడిని సైతం భయపెడుతున్నాడు అని. ఆంజనేయుడు తన వేగాన్ని పెంచుతూ తన నోరు పెద్దగా చేస్తూ సూర్యుడిని మింగడానికి సమీపిస్తున్నాడు. అది చూడగానే సూర్యుడు భయపడుతూ బాధపడుతూ ఇంద్రుని సహాయం కోసం వెళ్ళాడు. రక్షించండి ఇంద్రదేవా, నన్ను తినడానికి ఒక అసురుడు వేగంగా వస్తున్నాడు, కాపాడండి అని సూర్యుడు ఇంద్రదేవుడిని కోరాడు. అంతేనండి. టు బి కంటిన్యూడ్ అప్కమింగ్ వీడియోస్లో చూడండి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.